వంచండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎన్నోసార్లు మా జీవితాల్లో తండ్రి నీకు మొరపెట్టనందున మేము నష్టపోతున్నాము. మా అవిధేయతల వల్ల తెచ్చుకున్న శ్రమల్లో మేము పడ్డప్పుడు, మా అజ్ఞానం వల్ల తెచ్చుకున్న రోగములలో మేము కుములుతున్నప్పుడు, నీ మాట వెనుక శత్రువులకు చులకనై వారి చేతుల్లో ఆటబొమ్మల్లా ఆడించబడుతున్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకొనక మా సొంత శక్తి పోరాటముతో పోరాడినందున ఓడిపోతూ ఉన్నామన్నది గ్రహించి, నన్ను బలపరచు వారి యందు నేను సమస్తము చేయగలనన్న పౌలు వలె ఆపత్కాలములో నీకు మొర్రపెట్టుకున్నటకు, నష్టములు కష్టములు కలిగినప్పుడు, పోరాటములు శ్రమలు చుట్టుముట్టుకుంటున్నప్పుడు ప్రభువా మమ్మను విడిచిపెట్టవద్దు, ప్రభువా మమ్మను జ్ఞాపకం చేసుకో, ప్రభువా మా పక్షములో యుద్ధము చేయి, మేం పాపులము, నీకు అవిధేయులమై నీ కృపను పోగొట్టుకున్న వారిమని పశ్చాత్తాపడుటకు ఈ అంచెదరములలో పశ్చాత్తాపాత్మను మా మీద కుమ్మరించు నాయన. వాడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడని అందరినీ ఖండిస్తూ కూర్చుంటంలో మా సమయాన్ని గడుపుకోక నేనేమి చేసితనని మా ఆత్మ పరిశీలన చేసుకున్నటకు, మమ్మును మేము సరి చేసుకుని సరిలేని వారి కొరకు విజ్ఞాపన చేయుటకు సహాయము చేయము. ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు ఈ అనుదిన ధ్యానాన్ని వింటున్నారు, గత కొంతకాలముగా ఏ ఏ విషయాల్లో వారు అడుగంటిపోతున్నారు, ఆదాయం విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబం విషయంలో, అంతరంగ సంతోష సమాధానాల విషయంలో నష్టపోతున్నాను అని గుర్తించిన వారు దేవునికి నేను ఎక్కడ అవిధేయునేనని పరిశీలించుకొని ప్రభువా నీ కృప చూపించమని నిన్ను వేడుకొనుటకు, మా చుట్టూ ఎందరో శ్రమలలో ఉంటుండగా వారి కొరకు విజ్ఞాపన చేయుటకు ప్రార్థనాత్మను మాకు దయచేయమని.